తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గత 15 సంవత్సరాలుగా 30,000కు పైగా జాతకాలు చూసినటువంటి అనుభవజ్ఞులు, ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారండి. వారితో మాట్లాడదాం. ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఇవాళ గ్రహణాలు ఒకే నెలలో 2 గ్రహణాలు చూస్తున్నాం. ఒకటి మనకి పౌర్ణమి రోజు గడిచినటువంటి చంద్రగ్రహణం కావచ్చు, ఇప్పుడు అమావాస్యకి సూర్యగ్రహణం. మనకు అసలు ఎక్కడా భారతదేశంలో కనిపించదు అంటున్నారు. కానీ భౌగోళికంగా చూసుకున్నా ఎలా అయినా సరే 2 గ్రహణాలు ఏర్పడ్డాయి కాబట్టి ఎలాంటి పరిస్థితులు మున్ముందు రాబోతున్నాయి, వీటి గురించి తెలుసుకుందాం. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, గ్రహణాలు ఫస్ట్ అసలు ఈ అంశం మాట్లాడదాం అనుకున్నప్పుడు ఒకటే సందేహం వచ్చింది. అంటే ఈ గ్రహణం మనకు కనిపించట్లేదు కదా, మనం ఏమి నియమాలు పాటించక్కర్లేదు కదా, అంటే మనకి లేనట్టే కదా అనే ఒక భావన చాలా మందిలో ఉంటుంది. ఇది ఎంతవరకు ఎలా చూడాలి అసలు ఈ గ్రహణాన్ని?
మనకు సెప్టెంబర్ 7వ తారీఖు రోజున ఏర్పడినటువంటి చంద్రగ్రహణం భారతదేశం యావత్తు సంపూర్ణంగా సంభవించింది.
సంపూర్ణంగా అవును.
కాబట్టి గ్రహణం ఏర్పడినటువంటి రాశి నుంచి వివిధ రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకి కొంత ఇబ్బందికర పరిస్థితులు, కొంతమందికి మంచి జరగడం అనేది జరిగింది. అదేవిధంగా అమావాస్య రోజున సెప్టెంబర్ 21వ తారీఖు రోజున చూడామణి నామక పాక్షిక సూర్యగ్రహణం అనేటువంటిది ఏర్పడుతుంది. మన భారతదేశంలో కనిపించదు.
కనబడదు.
కనిపించినటువంటి సూర్యగ్రహణానికి నియమాలు, ఆచారాలు పాటించాల్సిందే. ఆచారం ఏంటి? చక్కగా ఇల్లంతా కూడాను శుభ్రపరచుకోవడం, పట్టు విడుపు స్నానం చేయడం, నిల్వ ఉంచినటువంటి ఆహార పదార్థాల్లో దర్భపోచలు వేయడం, ఇంట్లో దర్భపోచలు వేయడం, మళ్ళీ విడుపు స్నానం అయిన తర్వాత మళ్ళీ ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, పూజా మందిరం శుభ్రం చేసుకోవడం.
అవును.
తర్వాత ఏ రాశిలో వచ్చింది, ఏ రాశిలో వాళ్ళకి మంచి జరుగుతుంది, ఏ రాశిలో వాళ్ళకి చెడు జరుగుతుంది అని చెప్పినప్పుడు ఆ చెడు జరిగేటువంటి రాశిలో జన్మించినటువంటి వాడు తెల్లవారు లేచి సంబంధించినటువంటి దానాది కార్యక్రమాలు చేసుకోవడం, గ్రహణ దోష నివారణ, ఇలాంటివన్నీ ఆచారాలు. నియమాలు అంటే ఆ సమయంలో ఎటువంటి పదార్థాలు భుజించకపోవడం, జుట్టు కత్తిరించుకోకపోవడం, గడ్డం చేసుకోలేకపోవడం, అలాగే మైథునం పనికిరాక దాంపత్యంలో ఉండకూడదు, గర్భవతులు ఆ యొక్క వచ్చేటువంటి గాలిని పీల్చకూడదు, బయట నుంచి వచ్చే గాలిని, ఇలా మనకు చెప్పబడిన నియమాలు.
ఇవన్నీ చేస్తాం.
అయితే కనిపించినటువంటి గ్రహణానికి ఇవన్నీ ఏమీ పాటించాల్సిన అవసరం లేదు.
లేదంట కదండి.
లేదమ్మా, ఇది న్యూజిలాండ్, ఆస్ట్రేలియా, పసిఫిక్ మహాసముద్రం, అంటార్కిటికా నగరం ఖండాలు, అలాగే ఫిజీ వంటి దేశాలలో మాత్రమే కనిపిస్తుంది. కాబట్టి ఆయా ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ప్రజలందరూ కూడా పాటించాలి.
పాటించాలంటారు.
కానీ భారతీయులే కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళు పాటిస్తే సరిపోతుంది. ఇక్కడ ప్రధానంగా ఉండేటువంటిది ఏంటంటే, గ్రహణం అనేటువంటిది వచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఏ రాశిలో ఉంటుందో ఆ రాశిలో కొన్ని వాళ్ళకి మంచి చెడు జరుగుతాయమ్మా.
ఇప్పుడు రెండు వచ్చాయి కదండి, అటు ఒకే నెలలో చూసుకున్నా కూడా, ఇప్పుడు గతంలో కూడా ఒకసారి మార్చిలో అలాగే జరిగింది.
అవును,
సూర్యగ్రహణం చంద్రగ్రహణం రావడం ఇప్పుడు కూడా అలాగే చూస్తున్నాం.
చంద్రగ్రహణం.
సరే, మనకు కనిపించినప్పటికీ కూడా ఏర్పడుతుంది కదా, అది మనకు తెలిసిన విషయమే, కొన్ని దేశాల వరకు కనిపిస్తుందని అన్నారు. ఆ ప్రభావాలు ఎవరి మీద ఎక్కువగా ఉంటాయని అంటారు? అసలు ప్రభావంగా మారుతుందా? మారితే గనక ఎలాంటివి చూపిస్తుంది?
మీకు బెస్ట్ ఎగ్జాంపుల్స్ చెప్తాను. మాకు బాగా తెలిసినటువంటి కుటుంబంలో మీనరాశిలో జన్మించినటువంటి వ్యక్తి సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా చూసినప్పుడు పిల్లలకి కొంత అనారోగ్య లక్షణాలు కనబడ్డాయి. అంటే జ్వరం రావడం ఇవన్నీ కూడా.
అవునండి. ఆహా.
మరి గ్రహణం ముందే ఎందుకు రావాలి? యాదృచ్ఛికం కాదమ్మా. ఏ గ్రహణం ఏ రాశిలో పడుతుందో ఆ రాశిని బేస్ చేసుకొని కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకి కొన్ని ఇబ్బందులు తప్పవు.
ఉంటాయంటారు,
అంటే చాలామంది మనకు కనిపించడం లేదు కాబట్టి మనం ఏమైనా నియమాలు పాటించాలా, అవసరం లేదు ఇవన్నీ అంటుంటారు.
అక్కర్లేదంటారు. అవును.
కానీ ఈ గ్రహణాలు అనేటువంటివి రావడం వల్ల సమస్యలు రావమ్మా. సమస్యలు వస్తున్నాయని చెప్పడానికి గ్రహణాలు గుర్తుపెట్టుకోండి.
ఓ, ముందుగా సూచిస్తాయన్నమాట.
సూచనలు. చాలామంది తప్పు అర్థం చేసుకుంటారు, గ్రహణాలు రావడం వల్ల అన్నీ ఏదో చెడు చెప్తున్నారు. గ్రహణాల వల్ల చెడు జరగదు, చెడు జరగబోతుందని గ్రహణాలు సూచనగా చెప్తుంటాయి.
ముందుగా చెప్తాయన్నమాట.
అందుకనే గ్రహణాలు మాట్లాడతాయి, గ్రహణాలు చెబుతాయి. ఇది బాగా
మరి ఎలా చూడాలంటారు?
సంబంధించినటువంటి చూసుకుంటే ఈ 21వ తారీఖు రోజున అనగా ఉత్తర నక్షత్రంలో ఏర్పడుతున్నటువంటి పాక్షిక చూడామణి నామక సూర్యగ్రహణ ప్రభావం వలన ఉత్తర హస్త నక్షత్రాలు, అలాగే పుబ్బ నక్షత్రం, పుబ్బ, ఉత్తర, హస్త మరియు చిత్తా నక్షత్రం కూడా, ఈ 4 నక్షత్రాల్లో జన్మించినటువంటి వారు ఆయా ప్రాంతాల్లో కనబడేటువంటి ప్రదేశంలో ఉంటే వాళ్ళు చూడకూడదు. కానీ ఈ 4 నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి మాత్రం కొంత ప్రభావం అనేది దుష్ప్రభావం ఉంటుంది.
ఓ,
కన్యా రాశిలో ఏర్పడుతున్నటువంటి కారణం చేత ప్రధానంగా వృషభము, మిథునము, సింహము, కన్య, తుల మరియు మకర, కుంభ, మీన ఈ 8 రాశుల్లో జన్మించినటువంటి వారికి దుష్ప్రభావాలు ఉంటాయి.
దాదాపుగానే.
మంచి ప్రభావాలు ఎవరికి? మేషరాశికి, కర్కాటక రాశికి, వృశ్చిక రాశికి, ధనుస్సు రాశి వారికి శుభాలు. మిగతా రాశుల్లో జన్మించినటువంటి వారికి అశుభ ఫలితాలు ఉంటాయి. ఈ అశుభ ఫలితాలు అనంటే ఏదో తాటిపండు మీద పడి అన్నట్టు కాదు. కష్టాలు ఉన్నటువంటి వ్యక్తికి ఇంకొద్ది కష్టాలు ఎక్కువ అవుతాయి.
అనుకున్న పని గంటలో అవ్వాల్సింది 2 గంటలు, ప్రతిదీ టెండర్లు రావాల్సింది వాయిదా పడుతుంది, ఉద్యోగము వాయిదా పడుతుంది.
ఇంకొంచెం.
ఇలా మనిషికి ప్రశాంతత లేని జీవితం మానవ జీవితంలో ఈ గ్రహణాల వల్ల కలుగుతాయి. కాబట్టి అటువంటి దోషము రాకుండా పరిహారాలు చేసుకోమని శాస్త్రం చెప్పబడింది, దానాది కార్యక్రమం చెప్పబడింది. అందుకే దీన్ని దృష్టిలో పెట్టుకుంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చంద్రగ్రహణం నాడు చూసుకుంటే కొన్ని రాశుల వారికి సూర్యగ్రహణం కాబట్టి టోటల్గా చూసుకున్న అన్ని రాశుల వారికి ఒకే నెలలో 2 గ్రహణాలు రావడం వల్ల అన్ని రాశుల వారికి సంబంధించినటువంటిది ప్రభావం ఉంటుంది.
అవునండి, చెప్పారు. ఉంటుందంట. రాసుల పైన ఖచ్చితంగా ఆ ప్రభావం ఉంటుందని చెప్తున్నారు కాబట్టి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి?
కనబడే చంద్రగ్రహణానికి అందరూ మొన్న చేసుకున్నారు, కనబడని సూర్యగ్రహణానికి మనం చేసుకోవాల్సింది లేదు అని అంటారు.
అవును.
కానీ ఈ గ్రహణ ప్రభావం కొన్ని రాశుల వారికి తదనంతరం వాళ్ళు అనుభవిస్తారు. అనుభవించినప్పుడు చూడాలి.
మరి
అనుభవించడం అంటే వాళ్ళకి తెలుస్తుంది అప్పుడు, అరే ఈ గ్రహణం తర్వాత మనలో ఏదో మార్పు వచ్చింది, కొంత ఇబ్బందులకు ఫేస్ చేస్తున్నాం అని చెడుగా ఉండేటువంటి రాశుల వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి నా వ్యక్తిగతమైన అభిప్రాయం ప్రకారం 12 రాశుల వాళ్ళు పరిహారాలు చేసుకోవాల్సిందే, పాటించాల్సిందేనమ్మా.
పాటించాలండి.
చంద్రగ్రహణం కర్కాటక రాశి వారికి, వృశ్చిక రాశి వారికి చెడు అన్నారు. కానీ ఇదే సూర్యగ్రహణం కర్కాటక రాశికి, వృశ్చిక రాశికి అద్భుతం, మంచిగా మారుతుంది.
అద్భుతంగా ఉందండి.
మంచిగా ఉన్నాయి చెడు అవుతుంది, చెడుగా ఉన్నాయి మంచిగా అవుతుంది. కాబట్టి సర్వే సర్వత్రా ఉన్నవే 12 రాశులు. కాబట్టి 12 రాశుల్లో జన్మించిన వాళ్ళు చేసుకోక తప్పదు.
ద్వాదశ రాశి.
కనిపించినటువంటి చంద్రగ్రహణానికి నియమాలు, దానాలు పాటించాలి. ఈ యొక్క కనిపించని సూర్యగ్రహణానికి ఏం చేయాలనంటే మన భారత కాలమానానికి మనం అన్వయింప చేసుకుంటే గ్రహణం ఏర్పడేటువంటి సమయాన్ని కనుక చూసుకుంటే 21వ తారీఖు రాత్రి 10:59 ప్రారంభమై తెల్లవారుజామున 3:23 వరకు సుదీర్ఘంగా 4:24 పాటు ఉంటున్నటువంటి కారణం చేత ఆ సమయంలో మేల్కొని ఉండగలిగితే ఇష్టదేవత ఆరాధన, శివ, లలిత, విష్ణు సహస్రనామ పారాయణం చేయడం. లేదు అనంటే మన పీఠం ఆధ్వర్యంలో దసరా నవరాత్రుల ప్రారంభ దినం 22వ తారీఖు రోజున రాత్రి మన పీఠం ఆధ్వర్యంలో గ్రహణ దోష నివారణ కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది.
ఓ, చేసుకోవచ్చండి.
సూర్యుడికి, కేతువుకి గ్రహణాలు, అలాగే కుజుడికి సంబంధించినటువంటి జపాలు, హోమాది కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అలాగే సంబంధించినటువంటి రుద్రసూక్త పారాయణము, గణపతి అథర్వ శీర్ష ఉపనిషత్ పారాయణము, అలాగే సుబ్రహ్మణ్య మూలమంత్ర హవనము, ఇవన్నీ కూడా జరుగుతాయి. చంద్రగ్రహణం నాడు చేసుకున్న వాళ్ళు కూడా సూర్యగ్రహణాన్ని చేసుకోవచ్చు. చంద్రగ్రహణం నాడు చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదమ్మా, ఈ సూర్యగ్రహణం నాడైనా కానీ చేసుకుంటే ఆ గ్రహణ దోషం కూడా వీళ్ళకి తొలగిపోతుంది. ఎందుకనంటే గ్రహణం ఏర్పడినటువంటి నక్షత్రం మళ్ళీ తిరిగి ఆ నక్షత్రం వచ్చే సమయంలో లోపల చేసుకోవాలి.
తొలగిపోతుందంట.
కాబట్టి ఏర్పడినటువంటి పూర్వభాద్ర నక్షత్రం తర్వాత మళ్ళీ వచ్చే పూర్వభాద్ర నక్షత్రంలోనే ఈ గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి ఈ సమయంలో చేసుకోవచ్చు. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. ఇక మనం విషయానికి వచ్చినట్లయితే దానాది కార్యక్రమాలు చేసుకుంటే చేసుకోవచ్చు.
ప్రధానంగా దానాల గురించి చెప్తారు కదండి.
సూర్యబింబము అలాగే సర్పబింబము దానం చేయవచ్చునమ్మా. ఇది గోధుమలు, ఉలువలు దానం చేయాలి. వీలైతే కందులు కూడా దానం చేస్తే చాలా మంచిది.
ఇది ఎప్పుడు ఇవ్వమంటారండి? నవరాత్రులు ప్రారంభం అయిపోతాయి కదా, అప్పుడు ఇవ్వచ్చండి?
ప్రారంభమయ్యే రోజు ఇవ్వవచ్చమ్మా, ఇవ్వవచ్చమ్మా, తప్పులేదు.
గురుగారు, రాసుల పరంగా ఎలాంటి ప్రభావాలు ఉంటాయి, ఎవరెవరు ఎలాంటి పరిహారం చేసుకోవాలో తెలియజేశారు. ప్రకృతి పరంగా మాట్లాడుకుందామండి. ఎందుకంటే రెండు గ్రహణాలు వచ్చినప్పుడు మీరు అన్నారు ఏదో ఒక సూచన అయితే చేస్తుంది ఈ గ్రహణం అని. మరి ఎలా ఉండబోతోంది మున్ముందు రోజుల్లో ప్రకృతి పరంగా కావచ్చు, భౌగోళికంగా?
సాధారణంగా సంవత్సరంలో 1, 2 లేదా 3 గ్రహణాలు ఏర్పడతాయి. ఒక్కొక్క నెలలో ఒక్కొక్క గ్రహణం వస్తుంది. కానీ చాలా అరుదుగా ఒకే నెలలో 2 గ్రహణాలు రావడం అనేది చాలా అత్యంత అరుదు.
గ్యాప్ ఉంటుంది.
అంటే నెల అంటే ఏదో జనవరి, ఫిబ్రవరి, మార్చి కాదమ్మా, మన తెలుగు నెలలు ఇలా చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం ఇలా.
అవును, భాద్రపదంలో.
కానీ ఈసారి 2 గ్రహణాలు భాద్రపద మాసంలో వచ్చాయి. భాద్రపద మాసంలో వచ్చినటువంటి 2 గ్రహణాల ప్రభావము, ఒకే నెలలో 2 గ్రహణాలు, అందున భాద్రపద మాసం కాబట్టి ఒక విధంగా భారతదేశానికి చాలా అద్భుతమైనటువంటి యోగం, ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంటుంది.
ఓ.
ఎందుకంటే ఈ గ్రహణ ప్రభావం వల్ల హైందవేతరుల యొక్క శక్తి తుడిచిపెట్టుకుపోతుంది. అంటే ఇతర మతోన్మాదులు ఎవరైతే ఉంటారో హైందవ సనాతన ధర్మానికి హాని కలిగించే, హైందవ సనాతన ధర్మానికి విరుద్ధంగా వెళ్ళగలిగేటువంటి శక్తులు ఏవైతే ఉంటాయో ఆ శక్తులు ఉన్నటువంటి దేశాలన్నీ కూడాను సమస్యలతో సతమతమవుతాయి. దీని గురించి మనకు దత్త మైసూరు పీఠాధిపతి సంబంధించినటువంటి ఋగ్వేద పండితులు ఘనపాఠి సంతోష్ కుమార్ గారు చాలా వివరంగా ఈ భాద్రపద మాసం సంబంధించిన దాంట్లో తెలియజేశారు.
సంతోష్ కుమార్ గారు. ఓ, వింటానైతే ఒకసారి.
వారు ఉటంకించినటువంటి విషయాలు కూడా ఇప్పుడు జరుగుతున్నాయి కూడా. ఏం చెప్పారు ఆ యొక్క సంబంధించినటువంటి దాంట్లో అంటే, హైందవేతరుల శక్తికి సన్నగిల్లుతుంది వాళ్ళ శక్తి అని. నేపాల్లో జరిగింది ఏందమ్మా?
అవునండి, అవును.
పబ్లిక్ హెసిటేషన్ వచ్చేసేసింది. అలాగే ఇజ్రాయెల్ యుఏఈ మీద దోహాలో డైరెక్ట్గా అటాక్ చేసింది. ఎన్నడూ ఇజ్రాయెల్ అటాక్ చేయలేదు దోహాలో. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యొక్క రాజధాని, అసలు అటువైపు చూడదు. దాదాపు 2000 కిలోమీటర్ల ప్రయాణం చేసి అక్కడ బాంబు క్షిపణులు దాడి చేసి వెనక్కి వచ్చింది. ఇప్పుడు చూడండి, అనేక దేశాలలో ఇప్పుడు ప్యారిస్లో తగలబడిపోతుంది. అమెరికాలో తీసుకున్నటువంటి నిర్ణయాలు, ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల చాలా ఇబ్బందికర పరిస్థితులు వస్తున్నాయి. అంతేకాకుండా ప్రకృతి విపత్తులు అంటే భూకంపాలు, సునామీలు, సామూహికమైనటువంటి మరణాలు ఎక్కువగా సంభవిస్తాయి. తీవ్రవాద కార్యకలాపాల వల్ల ఎక్కువ మంది జన నష్టం జరుగుతుంది. ఇవన్నీ కూడా నేను ఉట్టి మాటతో చెప్పట్లేదమ్మా, రీసెర్చ్ చేసిన అనుభవంతో చెబుతున్నాను. 1947వ సంవత్సరం నుంచి మొదలుకొని ఇప్పటి వరకు, మొన్న మొన్నటి 2022వ సంవత్సరం వరకు ఒకే నెలలో 2 గ్రహణాలు ఏర్పడిన తదనంతరం వచ్చినటువంటి విపత్తుల విషయాలని నేను డేటా అంతా కూడా కలెక్ట్ చేసి ఉన్నాను. ఆ డేటాని మీరు ఎక్కడైనా ప్లాట్ఫామ్లో, గూగుల్ ప్లాట్ఫామ్లో కానీ ఎక్కడైనా సెర్చ్ చేస్తే మీకు ఆ డేట్కి ఇన్ని విపత్తులు జరిగాయని తెలియచేయడం జరుగుతుంది.
తెలుస్తుంది.
కాబట్టి వీక్షించే ప్రేక్షకులు కూడా ఈ గ్రహణాలు అని అంటే ఏదో పుక్కిడి పురాణాలు, ఎదుటి వాళ్ళు ఏదో ఇష్టం వచ్చినట్టుగా చెప్పుకునేదిగా కాదు. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా గ్రహణాలు అనేటువంటివి గ్రహణాలు రావడం వల్ల సమస్యలు కాదండి, సమస్యలు వస్తున్నాయని గ్రహణాలు తెలియచేయడానికి సంకేతము. ఇప్పుడు నేను ఇచ్చేటువంటి డేటా చాలా జాగ్రత్తగా వినండి. ఇది కూడా ఒకే నెలలో 2 గ్రహణాలు, అది కూడా సంస్కృత తెలుగు నెలలో 2 గ్రహణాలు. ఉదాహరణకి మనం చూసుకుంటేనమ్మా, 23 ఏప్రిల్ 1948లో చంద్రగ్రహణం, అదే మళ్ళీ అదే నెలలో అంటే 9 మే 48లో సూర్యగ్రహణం వచ్చింది. ఈ ప్రభావం వల్ల 14 మే 48వ సంవత్సరం 1948వ సంవత్సరంలో ఫస్ట్ అరబ్ ఇస్రాయిల్ దేశాల మధ్య యుద్ధం ప్రారంభమైంది.
అప్పుడు ఆహా!
అది ఇంకా కొనసాగుతూనే ఉంది ఇప్పటికీ కూడా.
అవునండి.
ఇక 5 సెప్టెంబర్ 1941లో చంద్రగ్రహణం, అలాగే 21 సెప్టెంబర్ 1941లో సూర్యగ్రహణం. సెకండ్ వరల్డ్ వార్ స్టార్ట్ అయింది.
అప్పుడు అవును.
సెప్టెంబర్ అంటే ఏంటి? సాధారణంగా భాద్రపద మాసం.
అవును. 20.
29 ఏప్రిల్ 1976లో చంద్రగ్రహణం, 13 మే 1976లో సూర్యగ్రహణం. ఈ ప్రభావం వల్ల 28 జులై 1976 సంవత్సరంలో టంక్షన్, చైనా, టంక్షన్ అనే రాష్ట్రంలో, చైనా దేశంలో భూకంపం సంభవించి 6,55,000 మంది మరణించారు.
అమ్మో!
ఇక 15 డిసెంబర్ 1982 సూర్యగ్రహణం, 30 డిసెంబర్ 1982 చంద్రగ్రహణం. ఈ కారణాల వల్ల మరుసటి సంవత్సరం 1983లో జనవరి, ఫిబ్రవరి, మార్చిలో అస్సాంలో వార్ జరిగి దాదాపు 545 సార్లు అటాక్స్ జరగడం వల్ల 5,000 మంది భారతీయులు మన వాళ్ళు చనిపోయారు. ఇక 30 అక్టోబర్ 2005 సూర్యగ్రహణం, 17 అక్టోబర్ 2005 చంద్రగ్రహణం. దీనివల్ల అక్టోబర్ 8, 2005లో కాశ్మీర్లో భూకంపం వచ్చి 1,00,000కు పైగా జనాలు మరణించారు.
అబ్బా!
ఇక 30 డిసెంబర్ 2009లో చంద్రగ్రహణం, 15 జనవరి 2010లో సూర్యగ్రహణం. దీనివల్ల హైతీ అనే దేశంలో భూకంపం సంభవించి 2 లక్షల మందికి పైగా చనిపోయారు.
అబ్బో!
ఇక వెరీ రీసెంట్ 25 అక్టోబర్ 2022లో సూర్యగ్రహణం, 8 నవంబర్ 2022లో చంద్రగ్రహణం.
ప్రభావం వల్ల టర్కీ, సిరియాలో భూకంపాలు సంభవించి 50,000 మందికి పైగా చనిపోయారు.
దాదాపుగా
ఇంకా మీరు చూసుకున్నట్లయితే జన నష్టం జరగబోతుంది.
ఎక్కువగా జన నష్టం ఉంది, ఎక్కువ ప్రాణ నష్టం.
ఇంకా మీరు చూసుకున్నట్లయితే మొన్నటికి మొన్న ఎర్త్క్వేక్ సంభవించింది కదా ఆఫ్ఘనిస్తాన్లో, దాదాపు 1500 మంది అంటున్నారు, కానీ ఎక్కువనే పోయి ఉన్నారు.
అవునండి.
మరి నేపాల్లో ఆగని హింస, ప్రధానమంత్రి అంటే ఈ రెండు గ్రహణాలు ఒకే నెలలో రావడం వల్ల పాలకుల మరణం కానీ, రాచరిక వ్యవస్థ లేదా సంబంధించినటువంటి దేశాల అధ్యక్షులు రాజీనామాలు చేయడం కానీ ఇలా అనేకంగా జరుగుతాయమ్మా. మార్పు జరుగుతుంది, ప్రజా పాలనలో మార్పులు జరుగుతాయి, ప్రజలలో మార్పులు వస్తాయి. కానీ ఒక్కటి మాత్రం ఈ భాద్రపద మాసంలో గ్రహణాలు, రెండు గ్రహణాలు రావడం వల్ల సనాతన ధర్మం పరిఢవిల్లుతుంది. మన దేశానికి గురుస్థానానికి చేరుకోవడానికి మొట్టమొదటి తొలిమెట్టు అనేది అంకురం బీజం ఇప్పటి నుంచి ప్రారంభమవుతుంది.
సంతోషంగా పడినట్టే అంటారు. కానీ ఇది ఒక శుభవార్త అండి నిజంగా. తెలుసుకోవాలి ఇలాంటివన్నీ కూడా విషయాలు, అసలు ఏం జరుగుతుంది ఏమిటి అనేది.
అవునమ్మా,
కానీ చాలా రీసెర్చ్ చేశారు గురువుగారు. అంటే చివరిగా ఒక మాట అడగాలనుకున్నాను, అంటే అందరి బాధ్యతగా ఇప్పుడు ప్రజలందరూ కూడా ఇలాంటి విపత్తులు అనర్థాలుగా మారకుండా ఉండాలి, మన మంచికే ఇవి ఉపయోగపడాలంటే కనుక ఏమైనా చిన్న చిన్న పరిహారాలు మా అంతటి మేముగా చేసుకునేటువంటి పరిహారాలు ఏమైనా ఉన్నాయండి?
తప్పకుండానమ్మా. కాలాన్ని శాసించేవాడు కాలభైరవుడు, మృత్యుంజయుడు పరమేశ్వరుడు. ఇక ఈ భూమినంతా కూడాను సదా రక్షించేటువంటిది సర్పము అనంతుడు. కాబట్టి విశేషముగా సర్పదేవత ఆరాధన, విశేషముగా కాలభైరవుని ఆరాధన, నామస్మరణ, మృత్యుంజయుని యొక్క స్తోత్రము, కాలభైరవ అష్టకము, నాగదేవతా స్తోత్రాలు, ఇవన్నీ మానసాదేవి స్తోత్రాలు, ఇవన్నీ ఈ గ్రహణాల యొక్క ప్రభావం వచ్చే 6 నెలల వరకు ఉంటుంది. కాబట్టి మనవంతు బాధ్యతగా మనమందరం కూడా ప్రతిరోజు కూడా మనము, మన పిల్లలము, సమాజంలో ఉన్న అందరూ ఎవరైతే చేస్తుంటారో ఆ ప్రాంతం రక్షింపబడుతుంది.
ఓ.
ముఖ్యంగా హైందవేతరుల యొక్క శక్తి సన్నగిల్లుతుంది. కాబట్టి నా అంచనా ప్రకారం భారతదేశానికి ఏ ముప్పు రాదమ్మా. ఖచ్చితంగా మనం అందరం కూడా సురక్షితంగానే ఉంటాం. కాకపోతే మనలాంటి వాళ్ళే ప్రజానీకం అక్కడ కాబట్టి ఎక్కడైనా వేరే దేశాల్లో కొన్ని విపత్కర పరిస్థితులు, సునామీలు కానీ, భూకంపాలు కానీ, అలాగే బాంబు దాడులు కానీ, తిరుగుబాటులు కానీ, అలాగే తీవ్రవాద కార్యకలాపాల వల్ల కానీ, ఇంకా అనేక విధాలుగా సామూహికంగా అధిక సంఖ్యలో జన నష్టం జరిగే అవకాశాలు మాత్రం ప్రస్ఫుటంగా ఉన్నాయని చెప్పవచ్చు. ఇక దీన్ని దృష్టిలో పెట్టుకునే మన పీఠం ఆధ్వర్యంలో 22వ తారీఖు రోజున ఈ రెండు గ్రహణాల దోషాల నివారణకి రాత్రిపూట గ్రహణ దోష నివారణ పూజలు, హోమాలన్నింటినీ జరిపించడం జరుగుతుంది.
హోమం.
అవకాశం ఉంటే ఆ కార్యక్రమంలో ఎవరైనా కానీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చమ్మా.
మా అంతటగా మేమేం చేయొచ్చండి?
ఎవరైనా కానీ ఈ చంద్రగ్రహణంలో పాల్గొన్నారు, కొంతమంది చేసుకోలేదు, అటువంటి వాళ్ళు చేసుకోవచ్చు.
ఆహా,
చంద్రగ్రహణంలో మళ్ళీ పరిహారాలు చేసుకున్నారు, సూర్యగ్రహణంలో కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే దేవతారాధన, దేవతాశక్తి పెంపొందించుకోవడానికి అంతకన్నా అవకాశాలు రావు.
ఇంకా అంతకన్నా
కాబట్టి గ్రహణాల సందర్భంగా విశేషమైనటువంటి దైవబలం మనకు సంప్రాప్తమవుతుంది.
ఆసక్తి ఉన్న వాళ్ళు హోమంలో పాలు పంచుకోవచ్చు కదండి.
గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. ఎందుకనంటే ఈ గ్రహణాలు జరుగుతున్న సందర్భంలో దైవతాశక్తి బలహీనపడుతుంది, అసుర శక్తి ఉద్ధృతమవుతుంది. కాబట్టి మనకెవరైనా ఆపద సమయంలో మనకు శక్తి లేనప్పుడు ఎవరైనా సహాయం చేశారనుకోండి, గుర్తుపెట్టుకుంటామా లేదా?
ఖచ్చితంగా గుర్తుపెట్టుకో
దేవతాశక్తి బలహీనమయ్యే సందర్భంలో మనం దేవతాశక్తిని పెంపొందింపచేస్తే ఆ దైవం గుర్తుపెట్టుకొని మనకు అవసర సమయంలో మనల్ని మన ఆపద నుంచి గట్టెక్కిస్తుంది.
ఆదుకుంటారు.
అదే దేవతాశక్తి. కాబట్టి ఇటువంటి దైవశక్తిని అందరికీ అందించాలనే సదుద్దేశంతో ఆ 22వ తారీఖు రోజున చంద్రగ్రహణంలో చేసుకున్న వాళ్ళు కానీ, చంద్రగ్రహణ దోష నివారణ చేసుకోలేని వాళ్ళు కానీ, సూర్యగ్రహణ సందర్భంగా చెప్పినటువంటి రాశుల్లో వాళ్ళు కానీ, అందరూ కూడా 12 రాశుల్లో జన్మించిన వాళ్ళు సందర్భంగా 22వ తారీఖు రోజున జరిగే కార్యక్రమంలో నమోదు చేసుకోవచ్చు.
హోమం ఏర్పాటు చేస్తారు. విన్నారు కదండి పేరు గోత్రం. 22వ తారీఖున గురుగారి ఆధ్వర్యంలో ఇలా హోమం జరుగుతోంది. గ్రహణ సందర్భంగా ఏమైనా దోషాలు కొంతమందికి ఏర్పడుతూ ఉంటాయి, తెలిసి తెలియక మనం తప్పు చేస్తూ ఉంటాము. ఆ దోషాలు మనకి దాకా రాకుండా ఉండాలంటే కనుక దైవశక్తి మనకు తోడవ్వాలి. దానికి తగ్గట్టుగా హోమాది కార్యక్రమాలు అనేవి చేస్తున్నారు. ఎవరైతే ఆసక్తి ఉందో మేము జరిపించుకోవాలనుకుంటున్నాం అన్నవారు స్క్రీన్ పైన గురుగారి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆ నెంబర్కి కాల్ చేసి ముందుగా వివరాలు కనుక్కోండి. అలాగే ఆ తర్వాత మీ పేరు గోత్రం ఇచ్చి మీరు నమోదు చేయించుకోండి. ఇది వాళ్ళ వీడియో. నమస్కారం. ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.